Good morning students. Andhra Pradesh TET పరీక్ష ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు A P TET psychology syllabus change అయ్యింది అనే విషయాన్ని ముందు మైండ్లో తీసేసేయండి. సిలబస్ చేంజ్ అవ్వడం వరకు ఓకే, అది ఒక ట్వంటీ పర్సెంట్ సిలబస్ చేంజ్ అయింది. ఎయిటీ పర్సెంట్ సిలబస్ మనం రెగ్యులర్గా ఏం చదువుతున్నాం అదే ఉంది. ఆ చేంజ్ అయిన సిలబస్ కూడా మీరు డిఎడ్ ట్రైనింగ్లో ఏదైతే చదవాలో ఆ పుస్తకం డిఎడ్ డ్రాఫ్ట్ కాపీ బుక్ అనమాట. ఆ డ్రాఫ్ట్ కాపీ బుక్ని చదువుకుంటే సైకాలజీ మొత్తం ట్వంటీ ఫోర్ బిట్స్కి ట్వంటీ ఫోర్ ఆన్సర్ చేయగలుగుతాం. ఎలాగో ఇంకా పెడగాగిలో ఉన్న సిక్స్ బిట్స్లో ఒక త్రీ ఫోర్ బిట్స్ అంటే ఓల్డ్ సిలబస్ వస్తుంది, ఒక వన్ ఆర్ టూ బిట్స్ మాత్రం కొత్తవి యాడ్ అవుతాయి అనమాట. సో భయంకరమైన చేంజెస్ రాలేదు. మీకు ఆల్రెడీ ఈ మారిన సిలబస్కి సంబంధించి డ్రాఫ్ట్ కాపీ ఆధారంగా ఇప్పుడు మీకు మన యూట్యూబ్ ఛానల్లో ట్వెల్వ్ వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇది థర్టీన్ వీడియో. ఒకసారి ఆ వీడియోస్ అన్ని, ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా మీకు కనిపిస్తే ఈ వీడియోస్లోకి వెళ్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేసిండి, నోటిఫికేషన్స్ ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మీకు మన వీడియో చేసిన వెంటనే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అలాగే మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి వినండి, ఈ డ్రాఫ్ట్ కాపీ తీసుకుని చదవండి. డ్రాఫ్ట్ కాపీ తీసుకుని చదువుకుంటే అలాగే వీటికి సంబంధించి ప్రాక్టీస్ ఎగ్జామ్స్ రాయండి. సో సైకాలజీకి సంబంధించి ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అనేవి న్యూ సిలబస్ ఆధారంగా ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అనేవి మన Srinidhi Excellence యాప్లో మీకు టాపిక్ వైజ్గా అప్లోడ్ చేస్తుంది. Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో కనుక మీరు ఈ కోర్స్ అనేది తీసుకున్నట్లయితే మీరు ఎగ్జామ్స్ అయితే అటెంప్ట్ చేయవచ్చు. జస్ట్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్లో మీకు ఈ క్లాసెస్తో పాటు ఈ ఎగ్జామ్స్ కూడా లభిస్తే సైకాలజీకి సంబంధించి ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ పేరు Srinidhi Excellence, ప్లే స్టోర్లో ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం చూస్తున్నాం థర్డ్ చాప్టర్, సంజ్ఞానము మరియు సంజ్ఞానాత్మక వికాసము. ఇతర జీవులతో పోలిస్తే మానవుడికి ప్రత్యేక ఆలోచన శక్తి ఉంది. ఆ ఆలోచన శక్తే మనల్ని ఇతరుల నుంచి వేరు చేసి చూపిస్తుంది అనమాట. అందుకే మనిషిని ఆలోచించే జంతువు అని అంటారు. వ్యక్తి ఆలోచనలను బట్టి అతని ప్రవర్తన ఉంటుంది, ప్రవర్తన బట్టే మన జీవితం ఉంటుంది. సో అందుకని మన ఆలోచన అనేది చాలా అవసరం. ఇంద్రియ జ్ఞానము, భావనలు ఏర్పరచుకోవడము, ఆలోచన, వివేచన, ఊహలు, సంశ్లేషణ, విశ్లేషణ చేయడం ద్వారా సమస్యల పరిష్కారం చేయడం వంటివి సంజ్ఞానాత్మక వికాసం కిందకు వస్తాయి. ఇప్పుడు చెప్పుకుంటున్నాం సంజ్ఞానాత్మక వికాసం కిందకి వచ్చే అంశాలు అన్నమాట ఇవి. శారీరక వికాసం, మానసిక వికాసం, సాంఘిక వికాసం ఓకే. ఆలోచన, వివేచన, ఊహలు, సంశ్లేషణ, విశ్లేషణ, సమస్యల పరిష్కారం చేయడం ఇవన్నీ కూడా మన యొక్క సంజ్ఞానాత్మక వికాసం కిందకు వస్తాయి అన్నమాట. సాధారణ జీవితాన్ని ఇవి ఎలా ప్రభావితం చేస్తాయి? మనం సాధారణ జీవితంలో ఇక్కడ చెప్పిన ఆలోచనలు, వివేచనలు, ఊహలు, సంశ్లేషణలు, విశ్లేషణలు చాలా ప్రభావితం అయితే చేస్తాయి. ఏ స్థాయి వారికి ఎట్లా బోధించాలనే విషయాలను మనం ఈ చాప్టర్లో తెలుసుకోబోతున్నాం. సంజ్ఞానాత్మకత అంటే ఏంటి? సంజ్ఞానము అంటే ఏంటి అసలు? కాగ్నిషన్. కాగ్నిషన్ అంటే ఏంటి? ఇంద్రియ జ్ఞానం ద్వారా, అంటే చుట్టూ ఉన్న పరిసరాల్లో జరుగుతున్న మార్పులన్నీ కూడా మనం మన జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహిస్తాం. కన్నుల ద్వారా, ముక్కుల ద్వారా, చెవుల ద్వారా, నాలుక ద్వారా, చర్మం ద్వారా మన చుట్టూ జరుగుతున్న విషయాలను గ్రహిస్తూ అవగాహన చేసుకుంటూ దానికి అనుగుణంగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. జ్ఞానేంద్రియాలు పొందిన జ్ఞానము మనోభావాల రూపంలో నిలిచి ఉంటుంది. కొన్నిసార్లు ప్రత్యక్ష జ్ఞానంలో లేకపోయినా అనుభవంలో ఉంటుందన్నమాట. దానివలన జ్ఞానేంద్రియాల ద్వారా పొందే జ్ఞానం కొన్నిసార్లు ప్రత్యక్షంగా ఉంటుంది, మరి కొన్నిసార్లు మనకి ఒక ఎక్స్పీరియన్స్గా మారుతుంది. ఉదాహరణకు మామిడికాయను జ్ఞానేంద్రియాల ద్వారా ఒక్కసారి అనుభూతి చెందినప్పుడు ఆ కాయ యొక్క రంగు, ఆకారము, పరిమాణము, గట్టిదనము, రుచి వంటివి ప్రత్యక్షం కాని సందర్భంలో కూడా దానిని మనం అనుభూతి పొందగలుగుతాం అనమాట. అంటే నెక్స్ట్ టైం మళ్ళీ దాని ముందు కంటి ముందు కనపడకపోయినా సరే దానికి సంబంధించిన రంగు, ఆకారము, అలాగే దాని రుచి, ఇవన్నీ కూడా మన మైండ్ ఎప్పుడు కూడా ఫీల్ అవుతూనే ఉంటుంది. అంటే ఇంద్రియ జ్ఞానం ద్వారా మనం ఒక్కసారి పొందిన అనుభూతి శాశ్వతంగా మనకు ఉండిపోతుంది. ఈ విధంగా ఒక్కసారి ఏర్పరచుకున్న భావము పరిణితి చెందే కొద్దీ పెరుగుతూ ఉన్నత భావజాలానికి దారితీస్తుంది. మనకి బ్రెయిన్లో ఒక్కసారి ఏర్పడిన ఒక కాన్సెప్ట్ అనేది మన ఏజ్ పెరిగే కొద్దీ ఒక భావం అనేది దాని యొక్క పరిధిని పెంచుకుంటూ వెళ్తుంది. ఈ విధంగా వ్యక్తులు తమ జ్ఞానాన్ని ఆవిష్కరించుకోవడానికి సహాయపడే ఆలోచనల పరంపరనే సంజ్ఞానము అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే మనకు ఉన్న జ్ఞానాన్ని మరికొంతగా పెంచుకోవడానికి, మరికొత్తగా ఆవిష్కరించుకోవడానికి, జ్ఞానం యొక్క పరిధిని పెంచుకోవడానికి మనకి సహాయపడే ఆలోచనలనే సంజ్ఞానం అంటారు. తమ జ్ఞానాన్ని ఆవిష్కరించుకోవడానికి సహాయపడే ఆలోచనల పరంపరని సంజ్ఞానం అంటారు. ఆలోచన, అనుభవము మరియు జ్ఞానేంద్రియాల ద్వారా పొందే జ్ఞానమునే, వాటి యొక్క అవగాహననే, మానసిక చర్యలనే మనం సంజ్ఞానంగా చెప్పవచ్చు అన్నమాట. జ్ఞానము, సంజ్ఞానము. జ్ఞానము అంటే తెలుసుకోవడం, సంజ్ఞానం అంటే తెలుసుకున్న దానిని మరికొంత అవగాహన చేసుకోవడం, దానిని కొత్తగా ఆవిష్కరించుకోవడాన్ని మనం సంజ్ఞానం అంటారు, కాగ్నిషన్ అంటారు అనమాట. ఈ సంజ్ఞానం అనేది చాలా అవసరమవుతుంది. కాగ్నిషన్ అనే ఆంగ్ల పదం కాగ్నిషియో అనే లాటిన్ భాషా పదం నుంచి వచ్చింది. కాగ్నిషియో అనే లాటిన్ భాషా పదానికి అర్థం ఏంటంటే జ్ఞానము అనే అర్థము. కాగ్నిషియో అనగా అర్థం జ్ఞానము అనే అర్థము. అభ్యసన అనేది సంజ్ఞానానికి ఒక ఉదాహరణ. అలాగే సమస్య సాధన, నిర్ణయాలు తీసుకోవడము, తార్కికంగా ఆలోచించడము వంటివి కూడా సంజ్ఞానంకే ఒక ఉదాహరణ. శైశవంలో శిశువులు పరిసరాల నుంచి లభించే ప్రేరణలకు స్పందిస్తూ ఇంద్రియాలను ఉపయోగించి తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మెల్లగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ దశ పూర్తయ్యేసరికి చిన్న చిన్న మాటలు, పదాలు, వాక్యాలు ఉపయోగించడం, కొంత ఆలోచన, స్మృతి, ప్రజ్ఞ వృద్ధి చెందుతుంది శైశవ దశలో. దాని తర్వాత పూర్వబాల్య దశలోకి వచ్చేటప్పటికి పిల్లలు అదేమిటి ఇదేమిటి అని ప్రశ్నిస్తూ పరిసరాల గురించి తెలుసుకోవడంలో కుతూహలం ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ దశ చివరికి స్థలము, కాలము, రంగుల భావనలు ఏర్పడి కొంత ఆలోచన, వివేచనలతో చిన్న చిన్న సమస్యలు పరిష్కరించగలుగుతారు. వాస్తవానికి కల్పనలకు తేడా తెలియక ఎక్కువగా ఊహల్లోనే ఉండిపోతారు. ఇక ఉత్తర బాల్య దశలో అంటే స్కూల్ ఏజ్కి వచ్చేటప్పటికి పిల్లలు ఊహ నుంచి క్రమంగా వాస్తవాలను గుర్తించే స్థితికి వస్తారు. ఎందుకు, ఎలా అనే ప్రశ్నల ద్వారా కుతూహలాన్ని ప్రదర్శిస్తూ అవగాహన చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కథల పట్ల ఎక్కువ మక్కువ చూపుతారు. తార్కికంగా ఆలోచించడం అనేది ప్రారంభిస్తారు. మంచి చెడుల మధ్య విచక్షణ ఏర్పరచుకుంటారు. ఇక కౌమార దశకు వచ్చేటప్పటికి ప్రజ్ఞ గరిష్ట స్థాయికి చేరిపోతుంది. స్వతంత్ర, సృజనాత్మక, విమర్శనాత్మక, అమూర్త ఆలోచనలు చేయగలుగుతారు. తార్కికంగా ఆలోచిస్తూ వాద ప్రతివాదనలో పాల్గొని విషయాన్ని లోతుగా చర్చిస్తారు. కళల పట్ల ఆసక్తి, నైపుణ్యం ప్రదర్శిస్తారు. అన్వేషణ, పరిశోధన ఆసక్తి ఈ దశలో ఎక్కువగా ఉంటుంది. మరి సంజ్ఞానాత్మక వికాస అంశాలు, డెవలప్మెంటల్ ఫ్యాక్టర్స్ ఆఫ్ కాగ్నిషన్ అనేది.
ఈ సంజ్ఞానాత్మకత అనేది అనేక అంశాల మీద ఆధారపడి ఉంటుంది. బాల్యదశలో ఈ క్రింది అంశాలన్నీ కూడా సంజ్ఞానాత్మకతను ప్రభావితం చేస్తాయి. వీటి గురించి మనం వన్ బై వన్ ఒక్కొక్క వీడియో తెలుసుకుంటూ ఉండాలి. మొదటిది ప్రత్యక్షం, పర్సెప్షన్. సెకండ్ వన్ భావనలు, కాన్సెప్షన్. థర్డ్ వన్ ఆలోచన, థింకింగ్. ఫోర్త్ వన్ వివేచన, రీజనింగ్. ఫిఫ్త్ వన్ భావనాత్మక సంజ్ఞానము, మెటాకాగ్నిషన్. సిక్స్త్ వన్ సృజనాత్మకత, క్రియేటివిటీ. సెవెంత్ వన్ ప్రజ్ఞ, ఇంటెలిజెన్స్. ఎయిత్ వన్ బహుళ ప్రజ్ఞ, మల్టిపుల్ ఇంటెలిజెన్స్. ఇవన్నిటి గురించి కూడా ఈ చాప్టర్లో మనం తెలుసుకోవాలి ఒక్కొక్క దాని గురించి. ఇప్పుడు ప్రత్యక్షము అనే దాని గురించి తెలుసుకుందాం. ప్రత్యక్షము, పర్సెప్షన్ అంటే ఏంటి? టెట్లో బిట్స్ ఇస్తున్నారమ్మ ఇది ఎగ్జామినేషన్లో. ఈ చాప్టర్ నుంచి ఒక ఐదు ఆరు ప్రశ్నలు వస్తాయి కాబట్టి థర్డ్ చాప్టర్ నుంచి మనకి ఇప్పుడు చెప్పిన ఎనిమిది అంశాలు ఉన్నాయి. ఆ ఎనిమిది అంశాలు కూడా చాలా క్లియర్గా చదువుకుంటే ఐదు ఆరు బిట్లు ఆన్సర్ చేయగలుగుతాము. ప్రత్యక్షం అంటే ఏంటి? పర్సెప్షన్ అంటే ఏంటంటే దైనందిన జీవితంలో మనం అనేక స్పర్శ అనుభూతులు మనం పొందుతాం. స్పర్శ ద్వారా, టచ్ చేయడం ద్వారా చాలా ఫీలింగ్స్ పొందుతాం. చాలా సందర్భాలలో వీటిని మనం గుర్తించలేము. ఇంద్రియ జ్ఞానానికి అనుభవపూర్వకమైన అర్థాన్ని ఇవ్వడమే ప్రత్యక్షం అంటారు. సో ఇంద్రియాల ద్వారా మనం పొందిన ఒక జ్ఞానానికి అనుభవపూర్వకమైన అర్థం అనేది వస్తే దాన్ని ప్రత్యక్షం అంటారు. అంటే జ్ఞానేంద్రియాల ద్వారా పరిసరాలలోని వస్తువులను, వాటి గుణాలను, వాటి మధ్య ఉన్న సంబంధాలను గ్రహించడమే దానికి అర్థం. సో మన చుట్టూ ఉన్న వస్తువులను, వాటి యొక్క గుణాలను, వాటి మధ్య ఉన్న సంబంధాలను మనం మన జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించగలగడాన్నే ప్రత్యక్షం అని పిలుస్తారు. ఉదాహరణకు జీవితం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. వారి వారి అనుభవాలను బట్టి జీవితం ఒకరికి పూల పానుపులాగా అనిపిస్తే మరొకరికి ముళ్ళబాటలాగా తోస్తుంది. ప్రత్యక్షం అనేది కేవలం పరిసరాలలోని ఉద్దీపన వల్లనే కాకుండా మన పూర్వ అనుభవాలు, అవసరాలు, మెదడుల్లో జరిగే ప్రతీకాత్మక చర్యలపై కూడా ఆధారపడి ఉంటుంది. సో మనకి కలిగిన ఉద్దీపనలు, మన జీవితంలో మనకు జరుగుతున్న సంఘటనలు, సన్నివేశాలు కాకుండా పూర్వంలో మనకున్న అనుభవాలు, మన అను అవసరాలు, ఇవన్నీ కూడా మెదడు మీద జరిగే చర్యలపైన కూడా ఈ ప్రత్యక్షం అనేది డిపెండ్ ఉంటుంది. వ్యక్తి యొక్క పెరుగుదల, వికాసం, పరిణితి, పరిసరాలు కొంతవరకు వీటిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. వయసు పెరిగే కొద్దీ సరళంగా ఉన్న ప్రత్యక్షము సంక్లిష్టంగా మారుతుంది. తన చుట్టూ ఉన్న పరిసరాలు, పరిస్థితులు ఏ విధంగా కనిపిస్తుందో, ఏ విధంగా వినిపిస్తుందో, ఏ విధంగా అనుభవాన్ని ఇస్తుందో, ఏ విధంగా రుచిని అందిస్తుందో, ఏ విధంగా వాసన అందిస్తుందో అదే ప్రత్యక్షము అన్నారు మోర్గాన్ అనే వ్యక్తి. సో చుట్టూ ఉన్న పరిసరాలు నీకు ఏ విధంగా కనిపిస్తాయో, ఏ విధంగా వినిపిస్తాయో, ఏ విధంగా అనుభవాన్ని ఇస్తాయో, ఏ విధంగా రుచినిస్తాయో, ఏ విధంగా వాసన ఇస్తాయో, నీ జ్ఞానేంద్రియాల ద్వారా నువ్వు ఏదైతే పొందుతావో అదే నీ యొక్క ప్రత్యక్షం అని చెప్పి ప్రత్యక్షానికి సంబంధించి డెఫినేషన్ చెప్పిన వ్యక్తి ఎవరంటే మోర్గాన్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది. To perceive is equal to to attend plus to think అనేది ఒక కొటేషన్ అనమాట. అక్కడ గుర్తుపెట్టుకునే ఫార్ములా. ప్రత్యక్ష ప్రక్రియ, పర్సెప్షన్ ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుందని చూద్దాం. అసలు ఈ ప్రత్యక్షం అనేది ఎలా జరుగుతుంది? ప్రత్యక్ష ప్రక్రియ నేరుగా నిర్ధారించలేము. దీనిని మనం నేరుగా నిర్ధారించడం కుదరదు. కానీ మనం పొందే సంవేదనలను విశ్లేషిస్తూ వ్యాఖ్యానిస్తాము. సంవేదనలు అంటే ఏంటంటే నీ ప్రవర్తనని మార్చడానికి నీ మీద కలగజేసే ఏ కారకాన్నైనా సంవేదన అంటారు.
సో ఆ సంవేదన అనేది నీ మీద కలగజేసినప్పుడు ఏమవుతుందంటే నీ ప్రవర్తనలో కొన్ని చేంజెస్ వస్తాయి. ఆ సంవేదనల గురించి విశ్లేషించి వ్యాఖ్యానించడాన్ని మనం ప్రత్యక్షం అంటారు. అంటే మనం జ్ఞానేంద్రియాల ద్వారా పొందే దృష్టి, రుచి, వాసన, వినికిడి, స్పర్శలకు అర్థవంతంగా మనం ప్రతిస్పందించడం జరుగుతుంది. వ్యక్తులందరిలో ఈ ప్రతిస్పందనలు ఇదే విధంగా ఉంటాయి. ప్రత్యక్షం వల్ల అనేక విషయాలకు మన మనసులో ఒక ఆకారము, ఒక దృశ్యము, ఒక సంగీతము, ఒక నృత్యము మొదలగు భావనలు ఏర్పడి స్థిరీకరణ చెంది ఉంటాయి. ఇలాంటి వాటిని ఏకమతంగా చూస్తామే కానీ విడివిడిగా మనం చూడకూడదు. ఉదాహరణకు సైకిల్ అంటే ఏకమతంగా చూడబడుతుంది కానీ చక్రాలు, చైను, ఫెడలు వంటి విడివిడి భాగాలుగా చూడకూడదు. దీన్నే గెస్టాల్ట్ ప్రత్యక్ష భావన అంటారు. ఇది ఒక టైప్ ఆఫ్ ప్రత్యక్ష భావన అనమాట. ఏదైనా మొత్తంగా చూడడం అనేది జరుగుతుంది. ప్రత్యక్షం అనేది నీ యొక్క జ్ఞానేంద్రియాలను ఉపయోగించుకుని నువ్వు పొందే ప్రతి దాన్ని కూడా ప్రత్యక్షంగానే చెప్తారు. ఆ ప్రత్యక్షం అనేది జరుగుతుందన్నమాట. గెస్టాల్ట్ ప్రత్యక్ష భావన అని చెప్పడం జరుగుతుంది. గెస్టాల్ట్ వాదంలో ఏ విషయమునైనా ఏ వస్తువునైనా మొత్తంగానే ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకి మనం కొన్ని చిత్రాలను చూసినప్పుడు ఎస్ అనే ఆంగ్ల అక్షరము, రెండవది దానిపైన అడ్డుగీతగా నిలిచి ఉన్న ఒక నిలువు గీతగా ఉన్న తలకిందులుగా ఉన్న టీ అక్షరము ఇలా మనకి కనిపిస్తూ ఉంటాయి. నిజానికి చుక్కలుగా ఉన్న ప్రదేశం కంటే ఖాళీగా ఉన్న ప్రదేశమే మనకి ఎక్కువ. అయినప్పటికీ వాటిని ఎస్ తలకిందులైన టీ అక్షరాలు ఎలా మనం చూస్తున్నాం. దీనినే మనం ప్రత్యక్ష భావనగా పేర్కొంటాం అనమాట. సో మొత్తం పిక్చర్ అంతా అబ్జర్వ్ చేస్తాం మనం. ఏదైనా గీతలో ఏం కనిపించినా సరే పిక్చర్ అంతా అబ్జర్వ్ చేసేసి ఎస్లా ఉంది, టీలాగా ఉంది అని చెప్తాం అనమాట. దాన్నే ప్రత్యక్ష భావన అంటారు. మరి ప్రత్యక్షం యొక్క లక్షణాలు. ప్రత్యక్షము సంవేదనలపై ఆధారపడి ఉంటుంది. నీ ప్రత్యక్షం అంటే నువ్వు పొందే జ్ఞానమే. ఆ జ్ఞానం అనేది నీ మీద కలిగే సంవేదనల మీద డిపెండ్ అయి ఉంటుంది. నీ ప్రవర్తనలో మార్పులు కలగడానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కంటి మీద కాంతి పడడానికి మనం కాంతి అనేది అక్కడ సంవేదన, ముళ్ళు గుచ్చుకోవడంలో ముళ్ళు అనేది సంవేదన, బిర్యానీ నుంచి స్మెల్ వచ్చింది చూసావా, అక్కడ స్మెల్ అనేది బిర్యానీ అనేది అక్కడ సంవేదన, బిర్యానీ అనేది సంవేదన కింద పేర్కొంటాం అనమాట. ఆ సంవేదనల ద్వారా మన ప్రవర్తనలో మార్పు వస్తాయి. అలా నీ పైన కలిగించే సంవేదనల ఆధారంగానే నీకు ప్రత్యక్షం ఉంటుంది. ఇది ఒక సంశ్లేషణ విశ్లేషణతో కూడిన ప్రక్రియ. ప్రత్యక్షానికి నిశ్చితమైన పరిశీలన ఉంటుంది. సమన్వయంతో కూడిన ఒక ప్రత్యేక చర్య. జ్ఞానేంద్రియాల సహాయంతో మనం దీనిని ప్రారంభించవచ్చు. అంతర్గత బహిర్గత ప్రేరకాలతో సులువుగా ప్రారంభమవుతుంది. ప్రత్యక్షం యొక్క లక్షణాల్లో లేనిది గుర్తించమంటారు. సో ఎగ్జామినేషన్లో పెట్టిస్తే మళ్ళీ నాకు తెలియదు అనకూడదు మీరు. ఇవన్నీ ప్రత్యక్షం యొక్క లక్షణాలు. మెయిన్గా జ్ఞానేంద్రియాలను ఉపయోగించుకుని మనం చేసుకుంటాం. జ్ఞానేంద్రియాలను ఉపయోగించి మనం పొందడం అనేది జరుగుతుంది అన్నమాట ప్రత్యక్షం అనేది. ప్రత్యక్ష వ్యవస్థాపన నియమాలు, లా ఆఫ్ పర్సెప్చువల్ ఆర్గనైజేషన్. ప్రత్యక్ష ప్రక్రియ ఖచ్చితంగా జరిగేందుకు వివిధ వ్యవస్థాపక నియమాలు అయితే మనకి ఉపకరిస్తాయి. అందులో ఒకటి అవిరళ నియమము, లా ఆఫ్ కంటిన్యూటీ. కొన్ని ఉద్దీపనలను అవిరళముగా ఏర్పరిస్తే ప్రత్యక్ష వ్యవస్థాపన జరుగుతుంది. సో కంటిన్యూగా అది మనకి ఏర్పరుస్తూ ఉన్నప్పుడు అది రెగ్యులర్గా జరుగుతూ ఉంటే దాన్ని ప్రత్యక్ష వ్యవస్థాపన అనేది జరుగుతుంది. మనం పటంలో విడివిడిగా ఉన్న చుక్కలను నిలువు అడ్డుగీతలుగా చూడడం, కేంద్ర బిందువు వద్ద వల్ల నాలుగు గీతలు కాక చుక్కలతో సహకరించుకున్న ఒక గుర్తును కూడా ప్రత్యక్షం చేసుకుంటాం అనమాట. అంటే కంటిన్యూస్గా మనకి ఏదైనా ఒక ఉద్దీపనలు మరలా మరలా జరుగుతూ ఉండి అనుకోండి, అలాంటి ఉద్దీపన అలాగే వస్తే దాన్ని ఏమంటామంటే అవిరళ నియమం అంటారు.
నెక్స్ట్ సామీప్య నియమం, లా ఆఫ్ ప్రాక్సిమిటీ. ఒకదానికొకటి దగ్గరగా ఉన్న అంశాలను ఒక సమూహంగా ఏర్పరచడాన్ని సామీప్య నియమం అంటారు. సో ఒకదానికొకటి దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయన్నీ కూడా ఒక గ్రూప్గా ఏర్పరచడం అనేది ప్రత్యక్ష నియమాల్లో ఏ నియమం కిందకు వస్తుందంటే సామీప్య నియమం. తర్వాతది సామ్య నియమం, లా ఆఫ్ సిమిలారిటీ. ఒకదానికొకటి ఒకేలా ఉండే అంశాలను ఒక సమూహంగా ఏర్పడినాయి అనుకో, దాని రంగుని, ఆకారాన్ని, పరిమాణాన్ని ఆధారంగా చేసుకుని కనుక ఏర్పరిచామనుకో అది సామ్య నియమం అవుతుంది అనమాట. ఇది ఒకేలాగా ఉండే, యాజ్ it ఈజ్గా ఒకేలాగా ఉండే వాటి ఆధారంగా వాటిని ఏర్పరుస్తాం సామ్య నియమం. నెక్స్ట్ పూరణ నియమం. అసంపూర్తి ఆకృతులు ఏమైనా ఇచ్చి వాటిని అర్థవంతమైన పూర్ణాకృతులుగా చూడగలగడమే పూరణ నియమం. బొమ్మ ఇచ్చి ఆ బొమ్మలో పూర్తిగా బొమ్మ గీయలేదు, కానీ ఆ ఖాళీగా ఉన్న బొమ్మ భాగంలో ఏం గీయగలుగుతామో మనం ఊహించుకోగలిగామంటే అసంపూర్తి భాగాన్ని పూర్తి చేసే విధంగా మనం కనుక ఆలోచన చేయగలిగితే అది పూరణ నియమం కిందకు వస్తుంది, లా ఆఫ్ క్లోజర్. ఆకృతి క్షేత్ర సంబంధం, ఫిగర్ గ్రౌండ్ రిలేషన్షిప్. ఆకృతి క్షేత్ర సంబంధాన్ని మొట్టమొదటిగా రూబిన్ అనే మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త వివరించాడు. రూబిన్ అనే వ్యక్తి వివరించాడు. సో ప్రజ్ఞ అనేది వ్యవస్థాపనలో ఆకృతికి క్షేత్రానికి మధ్య ఉన్న భేదాన్ని చూడడం ఒక ప్రాథమిక సూత్రము. మనం చూసే ప్రతి వస్తువు వెనక ఒక దృశ్యం ఉంటుంది. మనం దృష్టిని నిలిపే వస్తువు ఆకృతిగాను, దాని వెనక ఉన్న దృశ్యమును క్షేత్రముగాను చెప్పవచ్చు. సో అంటే మనం ఏదైనా ఒక వస్తువుని చూస్తున్నప్పుడు మన యొక్క ఐ కరెక్ట్గా ఐ కాంటాక్ట్ దేని మీద పడుతుందో దాన్ని మనం వస్తువు యొక్క ఆకృతి అని చెప్తాము. మన ఐ కాంటాక్ట్ కాకుండా దాని బ్యాక్ సైడ్ ఉన్న బ్యాక్గ్రౌండ్ మొత్తాన్ని ఏమంటామంటే క్షేత్రం అంటారు. ఇదే దృష్టికి క్షేత్రానికి మధ్య ఉన్న సంబంధం అనమాట. ఆకాశంలో ఎగిరే పక్షిని మనం చూస్తున్నప్పుడు పక్షిని మాత్రమే చూస్తే పక్షి అనేది ఆకృతి అవుతుంది, దాని వెనక ఆకాశం అనేది క్షేత్రంగా అవుతుంది అనమాట. సో ఇలా ఆకృతి క్షేత్ర సంబంధాన్ని గురించి మొదటగా వివరించిన వ్యక్తి ఎవరంటే రూబిన్ అనే సైకాలజిస్ట్ వివరించారు. సో ఇలాగనమాట ఏదైనా సరే బ్యాక్గ్రౌండ్ అనేది క్షేత్రం కిందకు వస్తుంది, డైరెక్ట్గా మనం కనిపించేది ఆకృతి కిందకు వస్తుంది. ప్రత్యక్షమును ప్రభావితం చేసే అంశాలు. వ్యక్తులలో ప్రత్యక్షమును రెండు రకాల అంశాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఒకటి ప్రత్యక్షంగా వ్యక్తిగత కారణాలు, పర్సనల్ ఫ్యాక్టర్స్. రెండోది వస్తుగత కారణాలు, ఆబ్జెక్టివ్ ఫ్యాక్టర్స్ అన్నమాట. వ్యక్తిగత కారణాలు అంటే వ్యక్తులలో సహజసిద్ధంగా ఉండే అభిరుచులు, వైఖరులు, సాన్నిహిత్యము, సందర్భము, గతానుభవాలు వంటి అంశాలన్నీ కూడా వ్యక్తిగత కారకాలే. అభిరుచి వచ్చేటప్పటికి ఒక విషయం మీద ఏకాగ్రతను ఇచ్చేటట్లు చేయగలిగిన మానసిక శక్తిని అభిరుచి అంటారు. వ్యక్తిని ఏకాగ్రతతో పని కొనసాగింపజేసే ప్రక్రియే అభిరుచి. వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి ఒక్కొక్క అంశం పట్ల ఒక్కొక్క అభిరుచి ఉంటుంది. దానిని అనుసరించి ఆ అంశాలు వెంటనే ప్రత్యక్షం అవుతూ ఉంటాయి. ఒక దినపత్రిక చూసిన వెంటనే కొందరికి వారి వారి అభిరుచిని బట్టి రాజకీయాల పేజీని చూస్తే కొందరు క్రీడా పేజీని చూస్తారు. అలాగే మరికొందరు సినిమా పేజీని, కొందరు సంపాదకీయం పేజీ వైపు ప్రత్యక్షం చేసుకుంటారు. అభిరుచికి సంబంధించిన అంశం అది. నెక్స్ట్ వైఖరి. వైఖరి అంటే ఒకానొక పరిస్థితికి, వ్యక్తికి, వస్తువుకి పొందికగా ప్రతిస్పందించడానికి వ్యక్తికి ఉండే సంసిద్ధతనే వైఖరి అంటారు. ఇది నిర్వచించిన వ్యక్తి ఫ్రేమన్ అనే వ్యక్తి. ఫ్రేమన్ యొక్క డెఫినేషన్ అన్నమాట ఇది వైఖరికి సంబంధించి. వ్యక్తులలో విషయాల పట్ల ఒక ప్రత్యేకమైన వైఖరి కలిగి ఉంటారు. ఒక అంశం పట్ల కొందరికి అనుకూల వైఖరి ఉంటే మరి కొందరికి ప్రతికూల వైఖరి ఉంటుంది. పాజిటివ్గా రెస్పాండ్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు, నెగిటివ్గా రెస్పాండ్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు.
రాజకీయాలలో ఒక పార్టీ పట్ల అనుకూల వైఖరి ఉన్నట్లయితే ఆ పార్టీకి చెందిన వారు మంచివారు, గొప్పవారు అంటాము. వ్యతిరేక పార్టీకి చెందిన వారిని చెడ్డవారు అని చెప్పి మనం ప్రత్యక్షం చేసుకుంటాం. సో ప్రత్యక్షంలో మన వైఖరి కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. సాన్నిహిత్యం. వ్యక్తులకు పరిచయం ఉన్న విషయాలు చాలా సులువుగా ప్రత్యక్షంలోకి వస్తాయి. ఉదాహరణకు పాఠశాల వదిలిపెట్టినప్పుడు అంత పెద్ద గుంపులో సైతము మన పిల్లలను సులువుగా గుర్తుపట్టగలుగుతాం చూసావా, అది సాన్నిహిత్యం. అలా సాన్నిహిత్యంలో ప్రత్యక్షం ద్వారా మనం కొన్ని విషయాలు వెంటనే గుర్తు చేసుకుంటాం. సందర్భం. కొన్ని సందర్భాల్లో ఉద్దీపనలు సరైన రీతిలో మరికొన్ని వెంటనే ప్రత్యక్షమవుతూ ఉంటాయి. ఉదాహరణకి డైనింగ్ డైనింగ్ హాల్లోకి వెళ్ళగానే ఆహార పదార్థాలు మనకి గుర్తొచ్చేస్తాయి. అది సందర్భాన్ని బట్టి బట్టి గుర్తొచ్చేవన్నమాట. గత అనుభవాలు. ఒక విషయము భావనను మనం ఎలా ప్రత్యక్షం చేసుకుంటామనేది గత అనుభవాలపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణ అని రాసినప్పుడు గత అనుభవాలు ఉన్నందువలన దానిని గుర్తించగలగడం జరుగుతుందన్నమాట. ఏ పదాన్నైనా సరే గతంలో ఉన్న ఎక్స్పీరియన్స్ ఆధారంగా అది ఇన్వర్టెడ్ కామాస్ అనేది గుర్తుపట్టగలుగుతాం. నెక్స్ట్ వస్తుగత కారకాలు. వస్తువుల యొక్క ఆకృతులైన సామ్యము, పూర్ణత, సామీప్యము, సమమితి వంటి వస్తుగత కారకాలు ప్రత్యక్షంపై ప్రభావితం చూపుతాయి. ప్రత్యక్షం విద్యా విషయక ప్రాముఖ్యత. పిల్లలకు తగిన అనుభవము, చాలినంత విశ్లేషణ శక్తి ఉండవు కనుక వారిలో అర్థవంతమైన ఆకృతులు ఏర్పరచడానికి ఊహలు, వివిధ రకాల బోధనోపకరణాలు మనం ఉపయోగించాలి. పాఠ్యాంశంలోని భావనల మధ్య సంబంధాన్ని గుర్తించేటట్లు అర్థవంతంగా బోధించాలి. ఆకృతి క్షేత్ర సూత్రాన్ని బోధనా విధానాలకు అన్వయించాలి. మెరుగైన భావనలను ఏర్పరచుకునేట్లు శిక్షణ ఇవ్వాలి. మరి ప్రత్యక్షంలో వైరి వైపరీత్యాలు వస్తున్నాయి ఈ మధ్య. కంటితో చూసేవన్నీ నిజాలు కాదు అని నానుడు వినే ఉంటారు. అంటే ప్రత్యక్షం మీద కేవలం ఉద్దీపనలే కాకుండా వ్యక్తిగత వస్తు కారకాలు కూడా తమ ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. అందుకే అప్పుడప్పుడు మనం సరైన ఉద్దీపనలను సైతం తప్పుగా చూస్తుంటాము. వీటిని భ్రమలు అంటారు. రాత్రి సమయంలో తాడును చూసి పాముగాను, నీడలను చూసి దయ్యంగాను భ్రమపడతాం. భ్రమలు అంటే అసత్య ప్రత్యక్షాలు అన్నమాట. భ్రమలని అసత్య ప్రత్యక్షాలు అంటారు. నిత్య జీవితంలో ఏర్పడే అనేక అపార్థాలకు ఈ భ్రమలే కారణం. వ్యక్తులు భ్రమలకు లోను కాకుండా ఉండాలంటే పరిస్థితులను వాస్తవ కోణంలో చూడాలి. ప్రచోదనములు వేరొకలా కనిపిస్తే అది భ్రమ, ప్రచోదనం అసలు లేకుండా ఉన్నట్లు అనిపిస్తే అది విభ్రమ. మత్తు పదార్థాలు ఎక్కువగా స్వీకరించే వారిలోనూ, మానసికంగా బాధపడే వారిలోనూ ఈ విభ్రమ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరికి ప్రచోదనాలు అసలు ఉండవు, వారికి ఏమీ రెస్పాండ్ అవ్వరు వాళ్ళు, ఇంకా వారి విభ్రమ ఉంటుంది. మనం కలిగించిన ప్రచోదనము మనం చూసింది డిఫరెంట్గా వేరే రకంగా అర్థంలో కనిపిస్తే దాన్ని భ్రమ అంటారు. అసలు భ్రమ అనేది లేకపోతే విభ్రమ అంటారు అనమాట. ఇది ప్రత్యక్షానికి సంబంధించి వస్తున్న ముఖ్యమైన అంశాలు. ఈ వీడియో చూశారు కదా, కొంచెం డెప్త్గా దాన్ని చదువుకోండి. ఎగ్జామినేషన్లో బిట్స్ అయితే ఖచ్చితంగా దీని నుంచి వన్ మార్క్ అయితే మీకు టెట్లో వస్తుంది. సో దీని తర్వాత భావనలు, భావనోద్భవం అనే చాప్టర్ అది కూడా చూద్దాం. వన్ బై వన్ ఒక్కొక్క వీడియోని మనం అబ్జర్వ్ చేసుకుంటూ నోట్స్ రాసుకుంటూ ప్రిపేర్ అయితే దీంట్లో ఏమైనా డిఫరెన్సెస్ వచ్చినప్పుడు ఆ డిఫరెన్సెస్ నోట్ చేసుకోండి. అలాగే సైకాలజీకి సంబంధించి చాప్టర్ వైజ్ ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి మన యాప్లో ఉన్నాయి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి, Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే A P TET paper one, A P TET paper two online exams కూడా మన Srinidhi Excellence యాప్లో ఉండి యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు చాప్టర్ వైజ్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ పూర్తిగా ఉంటుంది. టూ ఇయర్స్ వ్యాలిడిటీతో డిఎస్సి కోర్స్ కూడా ఉంటుంది, అది ఒకసారి ఓపెన్ చేయండి. అలాగే స్టడీ హాల్కి సంబంధించి present A P TET study halls అయితే రన్ అవుతున్నాయి. డిఎస్సి స్టడీ హాల్ యొక్క డేట్స్ అనౌన్స్ చేస్తాను. డేట్స్ అనౌన్స్ చేసిన తర్వాత అడ్మిషన్స్ తీసుకుని మీరు డైరెక్ట్గా వచ్చేసేయచ్చు. డిఎస్సి స్టడీ హాల్ యొక్క అప్డేట్స్ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. Thank you very much.